Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో bendakaya pulusu ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే bendakaya pulusu కాకుండా నా స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది కర్రీ. సో ఇలా బెండకాయలు కట్ చేసుకోవాలి. మనం చిన్నగానే కట్ చేసుకోవచ్చు, ఇలా పొడవుగానే కట్ చేసుకోవచ్చు. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి బెండకాయలు అన్నీ వేసుకోవాలి. వేసి ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న జిగురు మొత్తం పోవాలి. మన మెయిన్ టేస్ట్కి కారణం ఇదే అండి. ఈ ప్రాసెస్ చేయడం వల్లనే బెండకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం ఈ పులుసు ఇలా చేసుకోం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, మీరు ఎప్పటికీ టేస్ట్ మర్చిపోరు, అంత బాగుంటుంది. ఇలా అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి మనం. మనకి ఇంత సాఫ్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకి ఎంత సాఫ్ట్ అయిందో, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా సాఫ్ట్ అవుతుంది అండ్ మనం ఇందులో ఉన్న జిగురు కూడా పోతుంది. ఇలా తీసి అన్నీ పక్కన పెట్టుకోండి. చూడండి అసలు ఇందులో మనకి జిగురు అనేది లేదు, చాలా బాగా ఫ్రై అయింది. తర్వాత అదే ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి అండ్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పులుసు కాబట్టి ఆనియన్స్ పొడుగుగా కట్ చేశానండి, మీకు నచ్చకపోతే చిన్నగానే కట్ చేసి వేసుకోవచ్చు. ఇందులో కొంచెం మెంతులు వేసుకోవాలి. మనం ఏదైనా పులుసు చేసినప్పుడు అందులో మెంతులు వేసే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనకి ఆనియన్స్ అనేవి మాడిపోతాయండి. అందుకే కొంచెం స్లోగా కలుపు స్లోగా పెట్టుకోవాలి, మంట పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన టమాటోస్ వేసుకోవాలి. టమాటాలు మొత్తం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటో సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో మన టేస్ట్కి తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి కారంలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా నూనె మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ రసంని ఇందులో వేసుకోవాలండి. చింతప ఇది మొత్తం ప్యూర్ చింతపండు రసం, ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయలేదు నేను. ఈ చింతపండు రసంలో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది ఆప్షనల్ అండి, కానీ బెల్లం వేసుకుంటే మనకు అన్ని టేస్ట్లు అనేవి బ్యాలెన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు మొత్తం దగ్గరకు అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసిన బెండకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని మంచిగా కలపాలి. ఒక టూ మినిట్స్ ఈ చింతపండు గుజ్జులో మనకి బెండకాయలు అనేది ఫ్రై అవ్వాలి. తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి.
వాటర్ యాడ్ చేసి బాగా కలిపి మంచిగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మగ్గనివ్వాలండి. ఈ చింతపండు పులుసు మొత్తం మన బెండకాయలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇందులో మనం జీలకర్ర ఫ్రై చేసి జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, అది ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. బెండకాయ తినని వాళ్ళు కూడా ఈ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.